Tirupati జిల్లా సూళ్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉన్న హుండీల ద్వారా భక్తులు సమర్పించిన నగదును గురువారం లెక్కించడం జరిగింది. ముందుగా దేవాదాయ అధికారులు హుండీలకు హారతిచ్చి పూజలు చేసిన అనంతరం హుండీలకు ఉన్న సీల్ను తెరవడం జరిగింది. నూట ఐదు రోజుల వ్యవధిలో మొత్తం యాభై ఎనిమిది లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ముప్పై తొమ్మిది ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఆదాయం సమకూరింది. ఇందులో విదేశీ కరెన్సీ కూడా రావడం జరిగింది. యుఎస్ఏ డాలర్స్ ఇరవై ఏడు, యుఏఈ దిరహమ్స్ ఐదు, మలేషియా ఒకటి, ringgit, Kuwait one by four dinar, Singapore dollar పది, వియత్నాం దొంగ్ ట్వంటీ, ఇంగ్లాండ్ ఐదు పౌండ్స్, ఫిలిప్పీన్స్ వంద పిసో మరియు బంగారం నలభై ఐదు గ్రాములు, వెండి నూట ఇరవై గ్రాములు రావడం జరిగింది. దేవస్థానం సిబ్బంది, మెప్మా సభ్యులు, విశ్రాంతి బ్యాంకు ఉద్యోగులు, పోలీస్ శాఖ సిబ్బంది, రెవెన్యూ శాఖ సిబ్బందితో పాటు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీనివాసబాబు పర్యవేక్షణలో సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి డబ్బుగుంట వెంకటేశ్వర్లు సమక్షంలో లెక్కింపు పూర్తి చేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.